ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు. నువ్వు ఏ దేశానికి వెళ్ళినా భారతీయులు అని సగర్వంగా చెప్పు, చెప్పకపో నష్టంలే. భారత్ని ద్వేషించక, దూషించక, అవతల కొండల్ని చూసి అది గొప్ప అనుకోవద్దు. బలుపుని చూసి వాపనాల, వాపుని చూసి బలుపు అనకాల ఆలోచించుకోవాలి. చాలా ఆవేదన కలిగించినటువంటి అంశం. ఒక డాక్టరు నిన్న ఆత్మహత్య చేసుకున్నటువంటి అంశం. అమెరికాకి J1 visa రాదని, ట్రంప్ నిర్ణయాలతో కుదరదని ఆత్మహత్య చేసుకోవడం. ఏం నేర్పుతున్నాం మన పిల్లలకి? దేశంలో ఈ మధ్యన ఇది ఒక దరిద్రం పట్టింది. చాలా ప్రాంతాలు ఎందుకయ్యా డంకీ రూట్స్లో లేకపోతే అంతంత వేలకు వేలు లక్షల లక్షలు ఆస్తులు అమ్ముకుని మరి విదేశాలకు పోతున్నారు. చివరికి అక్కడికి వెళ్ళగానే వచ్చేసేసే కదా సాఫ్ట్వేర్ ఇంజనీర్లును లేకపోతే పెద్ద పెద్ద ఉద్యోగాలు. అక్కడికి వెళ్ళేందుకంటే మన ఊళ్ళో వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, వాళ్ళ అమ్మాయి బ్రిటన్లో ఉంది, వాళ్ళు.